ఫ్రెండ్స్, అందరికీ Anji Maths ఛానల్కు స్వాగతం. ఈరోజు వర్గీకృత దత్తాంశమునకు ఓజీ వక్రము ఎలా గీయాలో తెలుసుకుందాం. తీసుకున్న దత్తాంశము యాభై మంది శ్రామికుల దినసరి భత్యములు ఇవ్వబడ్డాయి. మరి ఈ దినసరి భత్యములకు మనం పౌనఃపున్య వక్రం ఎలా గీయాలి? పౌనఃపున్య వక్రం గీయాలంటే మనకు ఎక్స్ వై అక్షముల మీద ఏం తీసుకోవాలి? ఎక్స్ అక్షం మీద తరగతి ఎగువ హద్దులు తీసుకోవాలి. వై అక్షం మీద వాటి అనురూప ఆరోహణ సంచిత పౌనఃపున్యం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇచ్చిన దత్తాంశంలో మనకు తరగతులు వాటి అనురూప పౌనఃపున్యాలు మాత్రమే ఇవ్వబడ్డాయి. మరి కావలసిన ఈ రెండు అంశాలను మొదలు రాసుకోవాలి. తరగతి హద్దులు, ఎందుకంటే తరగతి హద్దులపైనే మనకు సంచిత పౌనఃపున్యాలు నిర్వచించబడి ఉంటాయి కాబట్టి తరగతి హద్దులను ఎక్స్ అక్షం మీద తీసుకోవాలి. మోరోవర్ మనము ఆరోహణ సంచిత పౌనఃపున్యం అన్నప్పుడు తరగతి ఎగువ హద్దులు తరగతి ఎగువ హద్దులు తీసుకోవాలి. తర్వాత వాటి అనురూప ఆరోహణ సంచిత పౌనఃపున్యం తీసుకోవాలి. వీటిని వై అక్షం మీద తీసుకుంటాము. ఈ రెండింటిని ఒక బిందువుగా తీసుకొని గ్రాఫ్ పైన గుర్తించి మృదువైన వక్రముచే కలిపితే మనకు ఈ ఆరోహణ సంచిత పౌనఃపున్య వక్రం లభిస్తుంది. ఈ పట్టిక పూర్తి చేసి తర్వాత మనము సరైన స్కేల్ తీసుకొని గ్రాఫ్ మీద బిందువులను గుర్తించి వాటిని కలిపితే మనకు ఓజీ వక్రం లభిస్తుంది. తరగతి ఎగువ హద్దులు, ఎగువ హద్దులు అంటే ఏమి? ఇక్కడ నీకు ఇవ్వబడినటివి అవధులు. ఒక తరగతి ఎగువ హద్దు కావాలంటే ఆ తరగతి ఎగువ అవధి తర్వాత తరగతి దిగువ అవధుల సరాసరి మనం కనుక్కోవాల్సి ఉంటుంది. ఈ రెండింటి సరాసరి ఏమవుతుంది? ఇక్కడ ఆల్రెడీ రెండు విలువలు సరాసరిగా ఉన్నాయి కాబట్టి సరాసరిలో ఏం మార్పు ఉండదు. మూడు వందలు ప్లస్ మూడు వందలు బై రెండు అంటే మనకి మళ్ళా మూడు వందలే వస్తుంది. ఎప్పుడన్నా ఇవి విలీన తరగతులు, ఇక్కడ మినహాయింపు తరగతులు ఉన్నాయి కాబట్టి అవధులు హద్దుల్లో మార్పు ఉండదు. అదే విలీన తరగతులు ఉన్నప్పుడు ఇక్కడ రెండు వందల తొంభై తొమ్మిది ఇక్కడ మూడు వందలు ఉంటే ఒక అర్థం ఇక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ రావడం జరుగుతుంది. సో ఇక్కడ అవధులు హద్దుల్లో ఎటువంటి మార్పు ఉండదు.
మరి ఎగువ హద్దు ఏమవుతుంది? ఇక్కడ మూడు వందలు, ఇక్కడ మూడు వందల యాభై, ఇక్కడ నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు. తర్వాత ఆరోహణ సంచిత పౌనఃపున్యము. పౌనఃపున్యం నుంచి సంచిత పౌనఃపున్యం ఏం చేయాలి? సంచిత పౌనఃపున్యం అంటే ఆ తరగతికి ఎగువ హద్దు వరకు గల పౌనఃపున్యాల మొత్తం సంఖ్యను మనం సంచిత పౌనఃపున్యము అంటాం. మరి మూడు వందల వరకు ఎన్ని పౌనఃపున్యాలు, ఎంతమంది శ్రామికులు ఉన్నారు? పన్నెండు మంది. తర్వాత మూడు వందల యాభై వరకు అంటే పన్నెండు ప్లస్ పద్నాలుగు ఇరవై ఆరు. నాలుగు వందల వరకు ఈ మూడింటిని కూడాలి. పన్నెండు పద్నాలుగు ఎనిమిదిని కూడితే మనకు ఇరవై ఆరు ఒక ఎనిమిది ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ఒక ఆరు నలభై, నలభై ఒక పది యాభై. ఈ రెండింటిని ఒక క్రమయుగ్మంగా రాయాలి. మూడు వందలు అనురూప సంచిత పౌనఃపున్యం పన్నెండు, మూడు వందల యాభై ఇరవై ఆరు, నాలుగు వందలు ముప్పై నాలుగు, నాలుగు వందల యాభై నలభై, ఐదు వందలు యాభై. మరి తరగతి హద్దులను ఎక్స్ అక్షం పైన, వాటి అనురూప సంచిత పౌనఃపున్యాలను వై అక్షం పైన సరైన స్కేల్తో మనము బిందువులను గుర్తించి మృదువైన వక్రంచే కలపాల్సి ఉంటుంది. అది మరి వక్రం ఎలా వస్తుంది అనేది చూద్దాం ఇప్పుడు.
దత్తాంశానికి అనుగుణంగా ఎక్స్ అక్షం పైన తరగతి హద్దులు, వై అక్షం పైన వాటి అనురూప సంచిత పౌనఃపున్యాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఈ క్రమయుగ్మాలను బిందువులుగా గుర్తించి వాటిని మృదువైన వక్రంచే కలపాల్సి ఉంటుంది. ఎక్స్ అక్షం పైన తరగతి ఎగువ హద్దులను, వై అక్షం పైన వాటి అనురూప సంచిత పౌనఃపున్యాలను తీసుకున్నాను. వాటిని ఇప్పుడు బిందువులుగా గుర్తిద్దాము. చూడండి, ఇక్కడ మనకు ఆరోహణ సంచిత పౌనఃపున్యము లభించినది. ఇది కుంభాకారంగా మొదలై పుటాకారంగా పోచున్నది. ఇలా ఎస్ టైప్ ఆకారంలో ఉన్న వక్రాలను ఓజీ వక్రాలని అంటారు. సో ఈ విధంగా మనము పౌనఃపున్య వక్రమును నిర్మించవచ్చు. Thank you. I hope you understand.